Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి అయితే మీ అందరి కోసం రాగి రాగి సంగటి అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. రాగి సంగటి రెండు రకాలుగా అయితే చేసుకోవచ్చండి. ఓన్లీ రాగి పిండితోనే చేసుకోవచ్చు, లేదా ఇంకొకటి వచ్చేసి అయితే బియ్యము రాగి పిండి రెండు కలిపి అయితే చేసుకోవచ్చు అండి. నేనైతే అన్ బియ్యమను రాగి పిండి రెండు కలిపి అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఒక సగం కప్పు వరకు అయితే ఒక కప్పుతో కొలత అయితే తీసుకుంటున్నాను. ఆ సగం కప్పు వరకు అయితే బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి దాంట్లో అయితే ఒక కప్పుకి మూడు కప్పుల వరకు అట్లా వాటర్ చూసుకొని అయితే పోసుకోండి. ఇలా వాటర్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే నేను అది స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇలా మనకి రైస్ అయితే ఉడుకుతుంది. ఈ రైస్ అనేది కూడా మెత్తగా ఉడకాలండి, మనకి పలుకు పలుకుగా ఉండకుండా మెత్తగా ఉడికేటప్పుడు ఇలా ఒకసారి కలుపుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా చూసేయండి. ఇప్పుడు అదంతా కూడా కలుపుకున్న తర్వాత మనకి రైస్ కూడా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే మనం రాగి పిండిని అయితే వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు ఒక సగం కప్పు వరకు అయితే ఒక కప్పుతో సగం కప్పు వరకు బియ్యం తీసుకున్నాను. అదే కప్పుతో ఫుల్ కప్పు వరకు అయితే రాగి పిండి అయితే తీసుకున్నాను. ఇలా చూసేయండి. ఇప్పుడైతే ఆ పిండిని మొత్తం కూడా వేసుకొని ఒక్కసారి స్పూన్తో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేయండి. మొత్తం కలుపుకోకుండా కొంచెం అటు ఇటు అని మొత్తం స్ప్రెడ్ చేసేసి ఇక ఫ్లేమ్ కూడా సిమ్లో పెట్టుకొని అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల అయితే మనం ఎమ్మటే కలుపుకోకుండా ఇలా పెట్టేసి మూత పెట్టుకుంటే మనకి అది మంచిగా మొత్తం కూడా ఆవిరికి ఉడుకుతుందండి. రాగి సంగటి ఆ పిండి అనేది కూడా ఉడికి మంచిగా టే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇది మా చిన్నపిల్లలకి ఇలా పెడితే మాత్రం చాలా బలం అండి వాళ్ళకి. ఇలా అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా ఇలా చేసి అయితే పెట్టండి, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా చూసండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి ఐదు నిమిషాల తర్వాత అయితే మొత్తం కలిపేస్తున్నాను. ఈ విధంగా కలిపేసిన తర్వాత అయితే మొత్తం ఒకసారి మరలా మూత పెట్టుకొని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఒక్కసారి రెండు సార్లు ఫైవ్ ఫైవ్ మినిట్స్ వరకు ఇలా సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి రాగి సంగటి అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఈ రాగి సంగటిలోకి కాంబినేషన్గా అయితే నేనైతే చికెన్ కర్రీ చేశాను. ఇక మా పాపకైతే చికెన్ కర్రీ అలాగే రాగి సంగటి చేయమని అయితే అడుగుతుందండి. ఇక తన కోసం అయితే చేశాను. తను కూడా ఇష్టంగా తిన్నది, చాలా అంటే చాలా బాగుందనేసి అయితే తిన్నదండి. అలాగే మీ పిల్లలకు కూడా ఇలా అయితే చేసి పెట్టండి, చాలా హెల్దీ అండి. అలాగే ఇంకోటి వచ్చేసి మటన్ కర్రీ అయితే చేశాను. ఇప్పుడైతే మరలా ఒకసారి రాగి సంగటి అయితే కలిపేశాను. ఇక ఇంతే అండి. మనకి నెయ్యి ఉంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా అయినా ఇక చల్లారిన తర్వాత ఉండలు అయితే చుట్టేసేయండి. ఇక మనకి రాగి సంగటి కూడా ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కూడా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye bye.